కాకినాడ జీజీహెచ్లో డాక్టర్ నిర్లక్ష్యం కారణంగా ఓ ప్రాణం బలి. కాకినాడ జిల్లాలో దళిత ప్రజాశక్తి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మురారి రవికుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ జీజీహెచ్లో మాత పెంటయ్య యు కొత్తపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి మరణించిన సంఘటన వెలుగులోకి వచ్చిన వైనం. అతను మరణానికి కారణం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యమే అని రవికుమార్ అన్నారు. మాత పెంటయ్య డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే మెరుగైన వైద్యం అందలేదని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వ్యక్తి మాత పెంటయ్య, యు కొత్తపల్లి మండలం శీలవరపాకలో. అతన్ని ఏడో తారీఖున హాస్పిటల్లో కాకినాడ జీజీహెచ్లో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే అతనికి పదహారో తారీఖు వరకు కూడా ఆపరేషన్ చేయకుండా నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసి పదహారో తారీఖున ఆపరేషన్ చేస్తే అతని పరిస్థితి ఇప్పుడు ఎలాగుందంటే చావు బతుకుల్లో ఉన్నాడు. ఎందుకంటే అతను కాలు అంతా కూడా మరి వాసిపోయి, మొత్తం కాలు వాసిపోయి సెప్టిక్ అయిపోయింది. ఇది కేవలం డాక్టర్ల నిర్లక్ష్యమే. మేము వెళ్ళి బంధువులు వెళ్ళి అడిగితే వాళ్ళు కనీసం సమాధానం చెప్పట్లేదు. ఆపరేషన్ ఎవరైతే చేశారో, ఏ డాక్టర్ అయితే చేశారో ఆ డాక్టర్ని అడుక్కోండి అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళేమో బాధతో, చాలా వేదనతో అసలు పేషెంట్ అనేవాడు బ్రతుకుతాడో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈరోజు మేము వెళ్ళి గట్టిగా నేను డాక్టర్లు నిలదీసి, అలాగే మరి సూపరింటెండెంట్ని అడిగితే వాళ్ళు కూడా ఏమో చెప్పలేమండి, పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. అయితే మరి ఆపరేషన్ ముందు అన్ని టెస్టులు చేశారు, వైద్య పరీక్షలు అన్నీ చేశారు, బాగానే ఉన్నాడు. అయినా మరి ఆపరేషన్ చేసిన తర్వాత ఏంటంట, అతను నలభై ఎనిమిది సంవత్సరాల వయసుడు, మరి అతని పరిస్థితి ఈరోజు చావు బతుకుల్లో ఉంది. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? కాబట్టి డాక్టర్ గారిని వెళ్ళి అడిగితే డాక్టర్ గారు ఏమంటున్నారంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, అలాగే లివర్ ఫెయిల్యూర్ అయింది అని చెప్పేసి అంటున్నాడు. మరి ఎంత ఆశాస్పదంగా ఉందో అంటే ఒక సీనియర్ డాక్టర్ వైద్యం చేస్తే ఈ విధంగా విఘటించడం చాలా ఆశాస్పదంగా ఉంది. వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం. కలెక్టర్ గారు స్పందించి ఇమీడియట్గా అతనికి వైద్యం, మెరుగైన వైద్యం చేయించాలని చెప్పేసి దళిత ప్రజాశక్తి నుంచి నేను కోరడం జరుగుతుంది. జై భీమ్. జై భీమ్.
పాకలు గ్రామానికి చెందిన మాతా పంటయ్య, వయసు వచ్చి నలభై ఎనిమిది సంవత్సరాలు. ఏడో తారీఖున కూలి పనికి వెళుతూ చెట్టు కొమ్మ విరిగి మరి కాలు, ఎడమ కాలు ఇరిగిపోయింది. అదే రోజున కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అక్కడ డాక్టర్లు మరి ఆరోగ్యశ్రీ వర్తిస్తా లేదు అని పదహారో తేదీన అతనికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసే ముందు అన్ని టెస్టులు చేశారు.
ఆరోగ్యం బాగున్న తర్వాతే అతనికి ఆపరేషన్ చేయడం జరిగింది. మరి నిన్నటి రోజున మేము వెళ్ళి చూసాం. అతని పరిస్థితి చాలా విషమయంగా ఉంది. అతని కాలంతా వాసిపోయి నల్లగా తయారయ్యింది. అది ఏమిటని అడిగితే అతని పరిస్థితి బాగోలేదు, కిడ్నీ ఫెయిల్యూర్, అలాగే లివర్ పోయి పాడైపోయింది అని అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో జూనియర్ డాక్టర్ ఆయన చెప్పడం జరిగింది. వెంటనే మేము కలెక్టర్ గారిని ఆశ్రయించాం. కలెక్టర్ గారితో మాట్లాడి అతనికి మెరుగైన వైద్యం చేయించాలని అతను తీసినటువంటి ఫోటోలన్నీ కూడా కలెక్టర్ గారికి పెట్టాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించారు. వెంటనే వివరాలు తెలుసుకున్నారు. మరి కేవలం డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్లే అతనికి ఆ విధంగా ఇదైంది. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అతను రాత్రి పదకొండున్నరకు చనిపోయాడు. కేవలం అతని చావుకు కారణం డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.